Janu, hi. Hi Janu. ఏది నీ ర్యాబిట్? ర్యాబిట్ ఏది నాన్న? Janu పాప, హాయ్. హాయ్. ఏది ర్యాబిట్? నీ బొమ్మ నాది. కమ్ కమ్ కామా అది. నీ బొమ్మను చూపి, నీ బొమ్మను చూపి, నాకు చూపి. మాట్లాడుతున్నావా ర్యాబిట్తో? ఏది నీ ర్యాబిట్? నీ పాపనా? ఏది ర్యాబిట్? ర్యాబిట్ ఆచికిపోయింది ర్యాబిట్. ఏం బొమ్మ ఇది? నాకు ఇస్తావా నాన్న? ఇస్తావా? ఇవ్వవా?
No! No! No!
ఇవా నాకి? ఇవ్వవు? ఏం చేస్తున్నావురా? కుందేలకి బాలేదా? మూ గ్లాసెసా? పెట్టుకో, గ్లాసెస్ పెట్టుకో. పెట్టుకో, గ్లాసెస్ పెట్టుకో. స్టైల్ పాప నువ్వు, స్టైలా janu? కళ్ళకు పెట్టుకోవాలా? కళ్ళకు పెట్టుకోవాలి నాన్న. కళ్ళకు పెట్టు. హాయ్.
కెమెరామెన్ జల్దీ ఫోకస్ కరో.
ఏ ఫారిన్ నుంచి వచ్చినావు? ఏ కంట్రీ నుంచి వచ్చినావు అమ్మా janu? ఏ కంట్రీ నుంచి వచ్చినావు? ఈ ఇయ్యా. Janu, janu చూపి నాకి, నాకు చూపి, నీ గ్లాసెస్ చూపి నాకి, చూపి నాకి.